ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము అంటే దృశ్యము దర్శనములు, ఈ దృశ్యాదర్శనాల మధ్య ఉన్నటువంటి దృక్కు ఏదైతే ఉన్నదో ఆ దృక్కునకు అధీనమైనటువంటి దృశ్యము సత్తని కానీ అసత్తని కానీ నిర్ణయించబడలేదు. అందుచేత సంతోషము కానీ దుఃఖము కానీ వాటికి అయోగ్యమే అవుతుంది కదా. ఇక స్వయం సిద్ధమైనటువంటి అంటే దృక్స్వరూపమైన ఆత్మయో అసంగమైనది కాబట్టి ఇక్కడ దృక్స్వరూపమైనటువంటి ఆత్మ ఏమై ఉన్నది, దేనికి అంటబడనిది. కాబట్టి ఇక శోకించడానికి కానీ సంతోషపడటానికి కానీ తావెక్కడైనా ఉన్నదా? లేదు కదా. రామా, నీకు కలిగేటువంటి సంతోషము దుఃఖము అసత్యమైన దాని గురించా లేక సత్యమైన దాని గురించా? లేకపోతే సత్యము అసత్యమైన దాని గురించా? అంటే అసత్యమైనది అబద్ధమే కాబట్టి దానికోసం నువ్వు ఆనందపడాల్సింది శోకించాల్సింది అవసరం లేదు. సత్యమైనది ఎల్లప్పుడూ కూడా అది ప్రాప్తమయ్యే ఉన్నది కాబట్టి దానికోసము కూడా నువ్వు సంతోషపడవలసినది దుఃఖపడవలసినది కూడా వ్యర్థమే. ఇంకా విరుద్ధ ధర్మాలు అయినటువంటి సత్యము అసత్యము రెండు ఒకచోట ఎప్పుడూ సంభవించవు కదా. కాబట్టి అది కూడా మిథ్యే అవుతుంది. ఇలా ఉండగా నీవెందుకయ్యా ఊరికే విమోహితుడు అవుతావు అని చెబుతూ, అంతేకాదు ఉత్తమ నేత్రుడవకు ఓ రామ. మరి ఉత్తమ నేత్రము అంటే విజ్ఞానమైనటువంటి చూపు కలిగిన ఓ రామచంద్ర, ఆ సమ్యక్ దర్శనాన్ని దర్శించి అంటే మిథ్యా దర్శనాన్ని అబద్ధమైనటువంటి దర్శనం ఏదైతే ఉన్నదో దానిని త్యజించు, వదిలివేయి. వదిలివేసి సమ్యక్ దర్శనము ఏదైతే ఉన్నదో సమగ్రమైనటువంటి జ్ఞానముతో ఏ దర్శనమైతే జరిగిందో దాన్ని అవలంబించు. సమ్యక్ దర్శనమున స్థిరుడైనటువంటి వాడు ఎక్కడా కూడా విమోహితుడు కానే కాడు కదా అని చెబుతూ దృశ్యము దర్శనము ఈ రెండింటి యొక్క సంబంధ విస్తారము చేత మనోరూపమైనటువంటి ఆత్మయే ప్రకాశిస్తుంది. అందుకు కాబట్టి దృశ్యము దర్శన సంబంధమును కలిగేటువంటి పరమాత్మ సంబంధమైన అనుభవరూప సుఖ ప్రవృత్తి ఏదైతే ఉన్నదో అది ఆ వృత్తి ఉపాధికృత భేద నిరసనము చేత కలిగేటువంటి సుఖము రెండు కూడా అఖండమైనటువంటి బ్రహ్మమే అగుచూ ఉన్నవి.
మరి అంతేకాదు, కోరికల చేత అనుభవం, ఆ అనుభవసారమే బ్రహ్మము అని పేర్కొనబడింది. ఎలాగంటే దృశ్య దర్శన సంబంధముతో కలిగినటువంటి సర్వ ఉత్తమమైనటువంటి సుఖానుభవం ఏదైతే ఉన్నదో అదే అజ్ఞానులకు సంసారమును, జ్ఞానులకు మహాభ్యుదయయుక్తమైనటువంటి మోక్షమును కూడా కలగజేస్తూ ఉన్నది. అంతేకాదు, దృశ్య దర్శన సంబంధం వలన కలిగేటువంటి అనుభవరూపమగుననియు దృశ్యరహితమైనట్లయితే ముక్తి అని చెప్పబడింది కదా. అలాగే ఈ యొక్క దృశ్య దర్శన సంబంధము చేత సుఖ సంవిత్తు వికారరహితమై ఎటువంటి మార్పులు లేనటువంటిది అయి వృద్ధి క్షయములు లేనిదే, ఏ వృద్ధి జరగదు, క్షీణించదు. అటువంటిదే అవడము చేత అది ముక్తే, అదే విముక్తము, అదే ముక్తి అని విఘ్నుల చేత తలంచబడినది కదా. కాబట్టి ఈ దృశ్య దర్శన సంబంధమున కలిగినటువంటి అనుభవం ఏదైతే ఉన్నదో అదే అఖండ పూర్ణానంద స్వరూపమగు బ్రహ్మమే అవుతూ ఉన్నది. కాబట్టి రామచంద్ర, దృశ్యము దర్శనము రెంటిని వదిలివేశావనుకో, ఆ వదిలివేసినటువంటి సుఖాన్ని అవలంబించు. అలాగా అటువంటి సుఖాన్నే నీవు అవలంబించి సంసార బంధ రహితుడివే అవు. ఇలాగా తమ యొక్క సుఖస్వరూపాన్ని ఆశ్రయించడం చేత సుషుప్తి వృత్తి నశించిపోతుంది. జీవునకు స్వస్వరూప దృష్టి అనేదే ప్రకాశిస్తుంది. ఈ విధంగా తురీయావస్థ అనేది సంప్రాప్తిస్తుంది కదా. ఈ స్థితియే ముక్తి అని పేర్కొనబడుతుంది. అంటే ముక్తి అని ఇదే చెప్పబడుతుంది. ఏది? తురీయావస్థ ఎప్పుడైతే సంప్రాప్తిస్తుందో దేని వలన అంటే సుషుప్తి వృత్తి నశించిపోగా జీవునకు స్వస్వరూప దృష్టి ప్రకాశించ కనబడుతుంది కదా. ఎవడైతే స్వస్వరూప దృష్టి స్వస్వరూప సాక్షాత్కారం చేస్తాడో దీనినే తుర్యావస్థ అని చెప్తాం. ఈ విధంగానే తుర్యావస్థ ప్రాప్తించినప్పుడు ఈ స్థితియే ముక్తి అని చెప్పబడుతూ ఉంటుంది. కాబట్టి దృశ్య దర్శన రెంటిని వదిలివేయు. పరమాత్మ బుద్ధితోటి కూడుకొని ఉన్నటువంటి జీవుడు అటువంటి స్థితినే పొందుతాడు అని చెబుతూ, అంతేకాదు ఓ రామ, ముక్తి రూపమైనటువంటి ఆ తురీయావస్థ యందు ఆత్మ స్థూలము కానీ సూక్ష్మము కానీ ప్రత్యక్షము కానీ అప్రత్యక్షము కానీ చైతన్యము కానీ జడము కానీ సత్తు కానీ అసత్తు కానీ అహంకార రూపము కాదు అన్యరూపము కానీ ఏకము కానీ అనేకము కానీ సమీపస్థము కానీ సర్వరూపము కానీ సర్వవ్యాపకము కానీ పదార్థ రూపము కానీ అపదార్థము కానీ పంచభూతాత్మ కానీ పంచభూత రూపము కానీ కాకుండా ఉంటుంది. కానీ ఈ దృశ్య రూపము చెందినదంతా కూడా షష్ఠేంద్రియమనదగు మనస్సే అవుతుంది. అక్కడ మనకు అంతఃకరణాలలో ఏమని చెప్తారు అంటే జీవుడితో కూడా కలుపుకుంటే మనం జ్ఞాత మనసు బుద్ధి అహంకార గురించి చెప్తారు. మరి షష్ఠేంద్రియము అంటే ఈ దృశ్య రూపమును పొందినటువంటిదంతా కూడా ఆరవ ఇంద్రియమైనటువంటి మనస్సు అనే చెప్పబడుతూ ఉంటుంది. అటువంటి మనస్సుకు పరమైనటువంటిదే ఆత్మతత్వము. ఏమీ కాదుంట అసత్యమే కదా. కానీ యథారూపమున ఈ జగత్తుగాంచు వానికంతా కూడా ఆ ఆత్మయే అవుతుంది అని చెబుతూ, అంతేకాదు కాఠిన్య ద్రవణ స్పందక ఖావకాశవలోకనై ఆత్మైవ సర్వం సర్వేషు భూవార్య నిలకాగ్నినీషు సత్తైవాస్తి నవస్తూనాం యా యా రామా చితా వినా వ్యతిరిక్తం తతోస్మీతి విద్ధి ప్రోన్మత్త జల్పితం. అంటే ఈ జగత్తంతా కూడా ఏమై ఉన్నది? అప్పుడు ఇంత విచారణ చేసినాక ఆత్మతో నిండిపోయి ఆత్మమయమై ఉన్నది. ఆత్మ కంటే భిన్నంగా ఏదైనా ఉన్నదా? ఏమీ లేదు ఒకంత కూడా. ఆత్మయే ఈ పృథివీ వ్యాపస్తేజో వాయురాకాశాల యందు కూడా, అంటే ఈ పంచభూతాల యందు పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అనేటువంటి ఈ ఆకాశాల యందు కూడా కఠినత్వం కానీ, ద్రవత్వం కానీ, ప్రకాశత్వం కానీ, సంచలత్వం కానీ, ఇటువంటి అవకాశము మొదలైనటువంటి గుణాల చేత ప్రకాశిస్తూ సర్వరూపాన్ని కూడా ధరించి నటునిలాగానే ప్రకాశిస్తూ కనబడుతూ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు రామ, చైతన్యము గనక లేదనుకో మరి వస్తువుల యొక్క సత్తయే సిద్ధించదు కదా, అన్నీ జడప్రాయాలే కదా. అంతేకాదు ఆత్మకు భిన్నంగా నేనున్నాను అనేటువంటి వాక్యము ఎటువంటిది అంటే పిచ్చివాని యొక్క ప్రేలాపన లాంటిది, అంటే ఉన్మత్త ప్రేలాపనే అవుతుంది. రామ, భూమి, జలము, అగ్ని, వాయువు, ఆకాశము అన్నింటి యందు కూడా సమస్తము ఆత్మే అయ్యున్నది. ఎలాగంటే వస్తువు యొక్క ఏ ఏ సత్త కలిగినదో అది చిద్రూపమైనటువంటి ఆత్మ లేకపోతే ఉండనే ఉండదు. నేను ఆత్మ కంటే వేరై ఉన్నాను అనేటువంటి వాక్యం పిచ్చివాని మాటే అవుతుంది అని చెబుతూ, ఏకో జగంతి సకలాని సమస్త కాల కల్ప క్రమాంతరగతాని గతాగతాని ఆత్మైవ నేత రకలాకల నాస్తి కాచి చిత్తం మతిర్భవతయాతి గతో మహాత్మన్. మహాత్ముడవగు ఓ రామ, సమస్త దేశకాలములను కూడా అనంతకోటి కల్పనములను కూడా వాటి మధ్యలో కూడా ప్రవేశించిన అనేక బ్రహ్మాండాలు, వాని అందలి వివిధ రకాలైనటువంటి జీవుల యొక్క గమనాగమనాలు, రూప సంచారాలు ఇవన్నీ చూస్తే ఆత్మ ఒక్కటే అవుతుంది. ఇందులో మరొక కల్పన అనేటువంటిది ఎక్కడా లేదు. ఇటువంటి నిశ్చయ బుద్ధి కలిగి ఆ బుద్ధి కంటే కూడా పరుడువై ప్రపంచానికి అతీతుడివే అయ్యుండు.
ఎలాగంటే నీవు రామా మహాత్ముడవు, గొప్ప ఆత్మస్ఫురణ కలిగిన వాడవు. కాబట్టి సమస్త కాలాల యందు కూడా అనంత కల్పనలందు కూడా ఉన్నటువంటి జగత్తులు ఏవేవైతే ఉన్నాయో వాటి అందలి జీవుల యొక్క రాకపోకలన్నీ కూడా ఎక్కడి నుండి వచ్చినవి అంటే అవన్నీ ఒక ఆత్మయే అయి ఉన్నాయి. ఇతర వస్తువు యొక్క కల్పన ఎక్కడైనా ఉన్నదా అంటే ఇక్కడ కాదు, ఎక్కడా లేదు. ఈ ప్రకారంగా బుద్ధితో కూడినటువంటి వాడవే, అటువంటి బుద్ధి చేతనే నువ్వు సంసారాన్ని దాటివేసిన వాడవే అవ్వు అని చెబుతూ శ్రీ వశిష్ఠ గురుదేవుడు ఉపశమ ప్రకరణమునందు మోక్షస్వరూప ఉపదేశాన్ని గురించి వర్ణించి చెప్పి ఇంకా కూడా ఇలా అంటూ ఉన్నారు. ఏవం విచారయా దృష్ట్వా ద్వైతత్యాగేన రాఘవ స్వభావః ప్రాప్యతే తజ్ఞైస్తజ్ఞైశ్చింతామణిర్యదా. ఓ రామ, చింతామణిని ఎరింగినటువంటి దేవతలు దానిని పొందునట్లుగానే, చింతామణి అంటే ఏది చింత చేస్తామో, ఏది ఆలోచన చేస్తామో అది సిద్ధించేటువంటిది, సిద్ధింపచేసేటువంటిది చింతామణి. అటువంటిది కోరినది సిద్ధించడం, కోరినది ఫలవంతమవడం అనేటువంటి దానిని అది ఎక్కడున్నది అనేది కనుక తెలిస్తే దేవతలు దానిని పొందడానికి ప్రయత్నం చేస్తారు. అలాగనే విచార దృష్టి చేతను, ద్వైత త్యాగము చేతను ఆత్మస్థితి రూపమైనటువంటి ముక్తిని జీవులు స్వభావంగానే పొందుచూ ఉన్నారు. ఎలాగా మరి ఆత్మస్వభావాన్ని, ముక్తిని జీవులు ఎలా పొందుతున్నారు? సహజంగా స్వాభావికంగా ఎలా పొందుతున్నారు అంటే విచార దృష్టి చేత, ఆత్మతత్వ విచారణ చేతనే. మరి ఆ దృష్టి చేత ఏం తెలుస్తుంది? ద్వైత త్యాగము అంటే రెండవది లేదు, అక్కడ ఉండేటువంటిది కేవలము సత్య వస్తువు, ఆ పరమాత్మ తప్ప మరొకటి లేదు అన్నప్పుడు ఏదైతే అస్థిరమై కూడా స్థిరంగా కనబడుతూ ఉన్నదో ఆ దృశ్యమాన జగత్తును సర్వాన్ని కూడా వదిలివేసేటువంటిది ద్వైత త్యాగం. దాని ద్వారా ఏమవుతుంది? ఆత్మస్థితి రూపమైనటువంటి సర్వే సమస్తం సర్వవ్యాపకంగా ఉన్నటువంటి ఏ పరమాత్మ సత్తా అయితే ఉన్నదో ఆ రూపమైనటువంటి ముక్తిని జీవులు స్వభావంగానే పొందుతూ ఉన్నారు. కాబట్టి రామ, ఇక దేని చేతైతే దృశ్యం యొక్క స్వరూపాన్ని అచలమైనటువంటి స్వాత్మను కూడా ఎరిగి, అంటే స్వరూపం ఎటువంటిది అంటే దృశ్యం యొక్క స్వరూపము, మరి స్వాత్మ తన యొక్క అంతర్గతంగా ఉన్నటువంటి ఆత్మ ఎటువంటిది? అచలమైనటువంటిది, కదలేనిది అని తెలిసి దివ్య దృష్టి గలవాడవ అయ్యావనుకో, అటువంటి ఉత్తమ దృష్టిని ఇప్పుడు వివరిస్తూ ఉన్నాను. అటువంటి దివ్య దృష్టి, ఉత్తమ దృష్టి, దానిని గురించి నేను తెలియజేస్తూ ఉన్నాను, దానిని విను అని చెబుతూ అహం కమహమాదిత్యో దిశోహమహమప్యదః అహం దైత్య అహం దేవ లోకాశ్చాహమహం మహః జగత్రయేహం సర్వత్ర యా ఆత్మైవ కిల స్థితః కోహం కిమన్యద్దేహాది ద్విత్వమేకస్య కీదృశం.
ఎలాగంటే నేను ఆకాశమును, మరి నేను ఆకాశమును, నేనే సూర్యుడును, దిక్కులన్నీ కూడా నేనే, ఊర్ధ్వభాగము అధోభాగాలు కూడా నేనే, పైన కింద మొత్తం నేనే, దైత్యులు రాక్షసులు నేనే, దేవతలు నేనే, స్వర్గము నేనే, లోకము నేనే, చంద్రాదులు నేనే, ప్రకాశము నేనే, అంధకారం కూడా నేనే, మేఘమండలమంతా నేనే, పృథివీ సముద్రాలు అంటే ఈ పంచభూతాలు, సముద్రాలు, ధూళి, అగ్ని సర్వము మేఘమండలముతో సహా నేనే. ముల్లోకాలయందు ఆత్మయకు నేనే నిఖంగా ఉన్నాను. నేను పరిచ్ఛిన్నుడను ఎలా అవుతాను? సర్వము నేనే వ్యాపించి ఉంటే పరిచ్ఛిన్న నేను ఎలా అవుతాను? నాకు ఇతరమైనటువంటిది ఏది కూడా ఈ దేహాదులు నాకు అన్యముగా ఇతరముగా ఈ దేహాదులు అనేవి ఎలా ఉన్నవి? లేనే లేవు. సర్వభూత స్వరూపుడనై నేను ఏకమైనట్టి నాయందు ఇక ద్వైతము స్వగతము అనేటువంటిది ఉన్నదా? లేనే లేదు. సర్వే సర్వత్రా నేనే అయ్యున్నాను. ఆకాశము అంటే ఆత్మరూపుడునకు నేను ఆకాశము నేనే, సూర్యుడు నేనే, దిక్కులు నేనే, అధో భాగము ఊర్ధ్వభాగము సర్వము నేనే, రాక్షసులు నేనే, అసురుడు నేనే, దేవతలు నేనే, లోకాలు నేనే, చంద్రాదుల యొక్క ప్రకాశం కూడా నేనే, ముల్లోకాల యందంతటా కూడా ఆత్మనకు నేనే నిశ్చయంగా స్థితుడనై ఉన్నాను. దానికంటే వ్యతిరేకమైనటువంటి ఈ పరిచ్ఛిన్న రూపములు కలిగినటువంటి వాడు నేనెవడను? నాకంటే వేరైనది ఏమున్నది? నాకంటే వేరుగా ఈ దేహాదులు ఏమీ లేవు. ఏకరూపుడునకు నాకు ఈ రెండవది ఈ ద్వైతము అనేటువంటిది ఎట్టిది అంటే ఈ ద్వైత రూప పరిచ్ఛిన్నత్వము అంతా కూడా మిథ్యయే అని భావిస్తూ ఇతి నిశ్చయవానంతర్భూతమాత్మతయా జగత్ పశ్య హర్ష విషాదాభ్యాం నావశః పరిభూయసే. ఇలాగా విచారించాడు. విచారించి నిశ్చయయుతుడవై నీవు రామా ఇలా విచారించు, ఇటువంటి విచారణనే గావించు, నిశ్చయముతో కూడుకొని జగత్తంతా కూడా ఆత్మరూపంగానే చూడు. అలా చూస్తూ ఉన్నావనుకో ఇక సంతోషానికి దుఃఖానికి నీవు వసుడు కాకుండానే ఉంటావు, వాటి చేత పరాజితము వనర్పబడకుండానే ఉంటావు. అంటే ఈ ప్రకారంగా ఏ ప్రకారంగా స్వాంతర్భూతమైనటువంటి ఈ జగత్తును ఆత్మరూపంగానే చూడు. ఆ తర్వాత నీవు హర్షము అంటే సుఖము దుఃఖము అనేటువంటిది పొందనే పొందకుండా ఉంటావు, వాటికి వసుడువు కాకుండా ఉంటావు, ఓడింపబడకుండా ఉంటావు. తన్మయేస్మిన్ కిల జగత్యాఖిలే సంస్థితానఘ కిమాత్మీయం పరం కిం స్యాత్కా మలేక్షణ కథ్యతాం. కాబట్టి అరవిందదళాయతాక్షుడమైనటువంటి పాపరహితుడవైన ఓ రామచంద్ర, ఈ ప్రపంచమంతా కూడా ఆత్మతో నిండిపోయి ఉన్నది. మొత్తము ఆత్మమై ఉండగా, ఆత్మమయమై ఉండగా ఇంకా ఆత్మీయమేమియో పరకీయమేమియో వచింపు. ఇక నాది ఇతరులది అనేటువంటిది ఏమైనా ఉన్నదా? లేదు కదా అని చెబుతూ పాపరహితుడవైన ఓ రామ, ఈ జగత్తంతా ఆత్మతో నిండిపోయి ఉండగా ఇక తనది ఏమి ఇతరుడిదేమి ఏమున్నదో చెప్పు అని చెబుతూ కిం తగ్న వ్యతిరేకేణ విద్యతే యదుపాగతం హర్షమేతు విషాదం వా విషాదేగ్నో జగన్మయ. ఈ జగత్తును ఏదైనా సరే సంప్రాప్తించిందా అది ఆత్మజ్ఞానికి ఇతరమైనటువంటిది కానే కాదు. కాబట్టి దానికోసం అతడు సంతోషపడటం కానీ దుఃఖపడటం కానీ అటువంటి పనేమీ లేదు. అలా పొందాడో అతడు నిజంగా అజ్ఞానుడే, అంటే జగత్తునందు మునిగిన వాడే అవుతాడు కానీ చిన్మయుడు కానే కాడు, వాడు జగన్మయుడే అని చెబుతూ ఎలాగంటే ఆత్మజ్ఞాని కంటే వేరుగా ఏదైనా ఉన్నది అని దానిని పొందడం వలన అతడు సంతోషం కానీ దుఃఖం కానీ పొందవచ్చు. కానీ ఆత్మజ్ఞానికైతే అన్యముగా ఏదీ లేనందువలన మరి ఇక అతడు దేనికోసం సంతోషాన్ని కానీ దుఃఖాన్ని కానీ పొందాలి? అలా కాకుండా దేని కొరకైనా అతడు దుఃఖాన్ని పొందినట్లయితే ఇంకతడు అజ్ఞానియే అవుతాడు కానీ మరి జ్ఞాని కాడు కదా. అంటే ఆ అజ్ఞాని జగన్మయుడే అవుతాడు కానీ చిన్మయుడు కానే కాడు. అంటే చిన్మయుడు అంటే జ్ఞాని, జగన్మయుడు అంటే అజ్ఞాని. అంటే అజ్ఞాని అయిన జగన్మయుడే అవుతాడు కానీ చిన్మయుడైనటువంటి జ్ఞాని కాడు అనే కదా అర్థం అని తెలియజేస్తూ, అంతేకాదు కిం అహంకార దృశావేతే సాత్వికే ద్వేతి నిర్మలే తత్వజ్ఞాన ప్రవర్తేతే మోక్షదే పారమార్థికే. ఈ చెప్పబోయేటువంటి అహంకార దృష్టులు రెండు కూడా నిర్మలములను సాత్వికములను తత్వజ్ఞాన జనితములను మోక్షదాయకములను పారమార్థికములు అయి ఉన్నవి. ఇప్పుడు నేను చెప్పబోయేటువంటి రెండు అహంకార దృష్టులున్నవి. ఆ రెండు కూడా మాలిన్యరహితమైనవి, పూర్తి సాత్వికముతో ఉన్నవి. మరి తత్వజ్ఞానముతో శాశ్వతమైన జ్ఞానాన్ని దాని నుండి పుట్టినటువంటివే అయి ఉన్నాయి, మోక్షాన్నే ఇచ్చేటువంటివి అయి ఉన్నాయి. అవన్నీ కూడా ఆ రెండు కూడా పారమార్థికాలే అయి ఉన్నవి అని చెబుతూ, అంటే ఈ చెప్పబోయేటువంటి అహంకారాలు రెండు కూడా ఎటువంటివి? సాత్వికాలు, అతి నిర్మలాలు, తత్వజ్ఞానము వలన ప్రవర్తించేటువంటివి, మోక్షప్రదాలే అయి పారమార్థికాలై ఉన్నవి. కాబట్టి పరోణు సకలాతీత రూపోహం చేత్యహం కృతి ప్రథమా సర్వమేవాహమిత్యన్యోక్త రఘుద్వహ.
రఘుకుల శ్రేష్ఠుడవగు ఓ రామచంద్ర, ఆకాశము కంటే కూడా సూక్ష్మమై అన్నింటికీ కూడా పరమైనట్టి చిత్స్వరూపమైనటువంటి ఆత్మయే నేను అనేటువంటి అహంకారం మొదటిది. సర్వము నేనే అనే అహంకారము రెండవది. ఎలాగంటే ఈ రెండు అహంకారాలలో కూడా ఎటువంటిది అంటే ఈ మరి రామచంద్ర సర్వశ్రేష్టమై ఆకాశం కంటే కూడా, అంటే ఆకాశము అంటే ఆకాశం గగనం శూన్యం, ఆకాశం అంటేనే ఏమీ లేనిది, ఖాళీ. అంతకంటే కూడా అతి సూక్ష్మమై, అంటే ఆకాశాన్ని ఖాళీగా అయినా చూస్తున్నాం కానీ దానిని ఎక్కడ చూడాలో తెలియనటువంటి అతి సూక్ష్మమై సకల పదార్థాలకు కూడా అతీతమై ఉన్నటువంటి ఆత్మరూపం ఏదైతే ఉన్నదో అది నేనే అనే అహంకారం మొదటిది. ఈ జగత్తంతా నేనే అని చెప్పబడేటువంటి అహంకారం అయితే రెండవది, అది రెండవ అహంకారం, అది నేనే అని చెబుతూ అహంకారదృగన్యాతు తృతీయ విద్యతే నఘ దేహోహ మితితాం దుఃఖాయైవ నశాంతయే. పాపరహితుడవగు ఓ రామ, ఈ దేహము నేను అనేటువంటి అహంకారం మూడవది. ఇది దుఃఖాన్ని ఇస్తుంది, దుఃఖదాయకమే కానీ శాంతిప్రదము కానే కాదు అని నీవు తెలియాలి. ఎలాగంటే నేను దేహాన్ని అనేటువంటి అహంకారం కూడా ఉన్నది, అది మూడవది. అసలు మొదటి అహంకారం ఏంటి అంటే ఈ దేహము నేను అనే ఈ దేహము నేను అనేటువంటి అహంకారం అయితే మూడవది. అసలు మొదటి అహంకారం ఏంటి అంటే ఆకాశము కంటే కూడా సూక్ష్మమై అన్నిటికీ కూడా ఇతరమైనట్టి చిత్స్వరూపమైనటువంటి ఆత్మయే నేను అనేటువంటి అహంకారం ఏదుందో అది మొదటిది. మరి రెండవది సర్వము నేనే అనేటువంటి అహంకారము రెండవది. మూడవదైతే ఈ దేహము నేను అనే అహంకారం ఉన్న చూడు, దేహాన్ని చూసుకొని ఇది నేను అని అనుకునేటువంటిది, అది మూడవది. ఇదేం చేస్తుంది? దుఃఖాన్నే ఇస్తుంది కానీ శాంతి అనేటువంటిది కానే కాదు అని నీవు తెలియాలి అని చెబుతూ, ఎలాగంటే ఈ దేహముతో ఈ అహంకారము మూడవది, ఈ మూడవ అహంకారం దుఃఖాన్నే కలుగజేస్తుంది కాబట్టి శాంతిని ఇవ్వదు అని నీవు తెలియాలి అని చెబుతూ, అదచైత్రత్రయమపి త్యక్తా సకల సిద్ధయే యచ్చేషం తదుపాలంభ్యాతిష్టావష్టబ్ద తత్పరః. ఎలాగంటే ఇక ఈ మూడవ అహంకారాలను అంటే ఈ మూడవ అహంకారాలను త్యజించి వేయాల. త్యజించి శేషించి ఉండేటువంటి నిరహంభావ రూపమైనటువంటి పూర్ణ చిన్మాత్రమును అవలంబించాలి. అందే నీవు తత్పరుడివై ఉండు.
అని చెబుతూ ఎలాగంటే ఆ తర్వాత ఈ మూడు అహంకారాలను కూడా వదిలివేయాలి. ఏది? సర్వము నేనే అనేటువంటిది. మరి సూక్ష్మమైనటువంటి ఏ యొక్క ఆకాశము కంటే కూడా సూక్ష్మమై ఉన్నటువంటి నిరహంకార స్వరూపాన్ని నేను అనుకుంటుందో అది కూడా ఆ మొదటిది, రెండవది, మూడవది దేహము నేను అనేటువంటి మూడవ అహంకారము. ఈ మూడు అహంకారాలను కూడా వదిలివేయాలి. ఆ మూటిని వదిలివేయగా మిగిలేటువంటి నిరహంకార నిరహంభావ రూపమైనటువంటి ఏ పూర్ణ చిన్మాత్ర అయితే ఉంటుందో అది ఆత్మను అవలంబించి మరి చిద్రూపుడవయ్యే ఉండు, నీవు దానినే ధరించు అని చెబుతూ, అంతేకాదు సర్వానికి కూడా అతీతమై ఉన్నప్పటికీ సత్తలన్నింటికీ కూడా పరమై ఉన్నప్పటికీ తన యొక్క మాయాశక్తి చేత జగత్తును పరిపూర్ణం చేస్తూ ఆత్మ స్వయం ప్రకాశమానమై వెలుగుతూ ఉన్నది అని చెబుతూ స్వానుభూత్యైవ పశ్యాతు సయేవాసి సదోతితః పాశయం హృదయ గ్రంథిం త్యజతత్వ విదాంవర. తత్వజ్ఞులైనటువంటి వారిలో శ్రేష్ఠుడు నీవు రామ. నిత్యోదితమైనటువంటి ఆత్మయే, శాశ్వతమైనటువంటి ఆత్మయే నీవు అని స్వానుభవం ద్వారా శీఘ్రముగా తెలుసుకో. అలాగా తెలుసుకున్నావా దేహము మొదలైనటువంటి వాసనా సహితమైనటువంటి హృదయ గ్రంథిని నీవు వదిలివేస్తావు అని చెబుతూ తత్వవేత్తలలో కూడా శ్రేష్ఠుడవైన ఓ రామచంద్ర, సదా ఉదయాన్ని పొందినట్టి శాశ్వతమైన ఆత్మ ఏదైతే ఉన్నదో ఆ ఆత్మయే నీవు అయి ఉన్నావు అని నీ యొక్క స్వానుభవము చేత శీఘ్రముగా చూడు, శీఘ్రముగా అవలోకించు. అంతేకాదు దేహము మొదలైన వాసనా సహితమైనటువంటి ఏ హృదయ గ్రంథి అంటే అహంకారము యొక్క తాదాత్మ్యాభ్యాసము ఏదైతే ఉన్నదో దానిని త్యజించి వేయు, దానిని వదిలివేసేసేయి అని చెబుతూ నాత్మాస్తి అనుమాయా రామ నచాప్తన వచనాదిన సర్వదా సర్వదా సర్వం సా ప్రత్యక్షోనుభూతితః. ఓ రామ, ఆత్మ అనే అనుమాన శబ్దం ప్రమాణాల చేత పొందబడేటువంటిది కానే కాదు. ఆత్మ అనేటువంటిది అనుమాన శబ్ద ప్రమాణాల చేత పొందబడుతుందా? కానే కాదు. ఎల్లవేళలా సర్వకాల సర్వావస్థల యందు సదా సర్వ విధాలా కూడా సర్వరూపమై ఉన్న అది అనుభవము చేత మాత్రమే ప్రత్యక్షమై ఉంటుంది. అంటే ఓ రామ, ఆత్మ అనేటువంటిది అనుమాన ప్రమాణం చేత, అది ఆప్తవచనాల చేత, శబ్ద ప్రమాణం చేత పొందబడనే పొందబడదు. సర్వరూపమైనటువంటి ఆత్మ సదా సర్వదా స్వానుభవము చేతనే ప్రత్యక్షమవుతుంది అని తెలియజేస్తూ, అంతేకాదు అంతఃకరణ వృత్తి చేత కలిగేటువంటి బాహ్యాభ్యంతర పదార్థ దర్శనమును, అనుమానము, ఉపమానము, శబ్ద ప్రమాణ జనితమైనటువంటి జ్ఞానము అంతా కూడా ఈ యొక్క దృశ్య త్యాగము చేత అంతఃకరణ వృత్తి రూపమైనటువంటి ఈ యొక్క శరీరము ఉపాధి త్యాగము చేత వీటన్నింటినీ వదిలిపెట్టినప్పుడు మాత్రమే భగవంతుడైనటువంటి ఆత్మ ఆ స్వరూపము అవుతుంది అని చెబుతూ, దేవుడైనటువంటి నా ఆత్మ సత్తు కాదు, అసత్తు కూడా కాదు, అనురూపము కాదు, మహద్రూపమా అది కాదు, సదసత్తుల మధ్య అంటే సత్తు అసత్తుల మధ్య ఉన్నటువంటి సత్యము అసత్య స్వరూపమున్నదా అస్సలు కానే కాదు, కానీ సర్వము అది అయి ఉన్నది. కాబట్టి ప్రియతముడవైనటువంటి ఓ రామచంద్ర, అది ఏ ఆత్మ అని నీవు తెలియాలి. అది ఏ ఆత్మ అని కొంతమంది చెబుతారే కానీ యథార్థముగా అది చెప్పడానికి, మాట్లాడడానికి, వచించడానికి అలివిగానటువంటిది, దానికి ఇతరమైనటువంటిది ఏదీ లేదు. కాబట్టి నిర్వికారమైనటువంటి ఆ ఆత్మనే నీవు సర్వత్రా కూడా చూస్తూ ఉండు, దర్శిస్తూ ఉండు. ఇది ఆత్మ, ఇది ఆత్మ కాదు అనేటువంటి ఈ నామరూప విభాగము ఆత్మయే సర్వవ్యాప్తమైనటువంటి, అంటే ఆ విభాగము ఆత్మయే సర్వవ్యాపకమైనటువంటి తన యొక్క అజ్ఞాన శక్తి చేత తన యందు అదే కల్పించుకున్నది అని చెబుతూ, ప్రకాశవంతమైనటువంటి ఆ ఆత్మ త్రిగుణాలయందు, త్రికాలాలయందు ఎల్లెడలా ఎక్కడ చూసినా అక్కడ స్థితి కలిగి ఉన్నది. ఇంకా అతి సూక్ష్మమై ఉన్నది, మహత్తరమై కూడా ఉన్నది. అలా ఉండడం చేతనే స్థూలము అంటే దేహము మొదలైనటువంటి పదార్థాల యందు ఆసక్త భుక్తి కలిగినటువంటి మనుజుడి చేత అది భావించడానికి సఖ్యము కానిదే ఉంటుంది. సత్స్వనంత పదార్థేషు జీవత్వేనాభిబింబతి ఆత్మా పుర్యష్టకాదర్శే స్వభావవశతః స్వతః. అంటే ఆత్మ సృష్టి అందలి అనేక పదార్థాల యందు ఉన్నప్పటికీ కూడా, అంటే పుర్యష్టకము అంటే లింగ శరీరమును అనేటువంటి అర్థమునందు మాత్రమే స్వభావవశము చేత జీవరూపంగా ప్రతిబింబిస్తూ ఉన్నది. ఎలాగా అంటే ఆత్మ అనేటువంటిది సృష్టిలో ఉన్నటువంటి ప్రతి అనేక జీవ సర్వేక సమస్తమైనటువంటి పదార్థాల యందు ఉన్నప్పటికీ కూడా పుర్యష్టకము అంటే సూక్ష్మ శరీరము లేదా లింగ శరీరము అనేటువంటి అర్థమునందు మాత్రమే స్వభావవశము చేత అది జీవరూపంగా అంటే స్వయంగా ప్రతిబింబిస్తూ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు పంకాదుల యొక్క చలనము చేత మరి పంఖాదుల యొక్క చలనము చేత ఆకాశమున వాయువు అనుభూతమగునట్లుగానే ఎల్లవేళలా సదా సర్వకాలముల యందు ఎల్లప్పుడూ అన్నింటి యందు ఉన్నప్పటికీ కూడా లింగ శరీరమున ఉదయించినప్పుడే ఆత్మ అహంకార రూపమున వ్యక్తమే అనుభూతమగుతూ ఉంటుంది అని చెబుతూ చిత్స్వరూపమై సర్వవ్యాపకమైనట్టి ఆత్మ దేహమాత్రము చేతనే కలది అనడం అనేటువంటిది అసత్యమే. సత్య సర్వ పదార్థాల యందు కూడా సత్త ఎట్లా ఉన్నదో అలాగనే మహేశ్వరుడు ఆ ఆత్మ అంతటా ఉన్నది అని చెబుతూ, ఎలాగంటే వాయువు ఉండినా ధూళి ఎగిరినట్లుగానే గాలి ఉన్నప్పుడు గాలిలో ధూళి ఉంటుంది, అంటే కింద ఉన్న ధూళి గాలి చేత ఎగరబడుతుంది. అలా ఎగిరినట్లుగానే దీపం ఉంటే ఏమవుతుంది, కాంతి కలిగినట్లుగానే లింగదేహముండిన జీవుడు కూడా స్ఫురిస్తూ ఉంటాడు అని తెలియజేస్తూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.